హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చూడండి, ఈరోజైతే చేపల కర్రీ చేస్తున్నాను అనమాట. సముద్రం గురక. అందులో కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ అన్నమాట. బెండకాయ, చేపల కర్రీలో బెండకాయ వేసుకున్నాను అనమాట. ఎలా చేస్తానో చూడండి. చూడండి, అన్నీ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసాను, ఆనియన్స్ వేస్తాను. చూడండి, పలావ్ దినుసులు కూడా వేసుకున్నాను. వాటితో మగ్గు చూడండి, ఆనియన్స్ మగ్గుతున్నాయి కదా. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకుందాం. చూడండి, అలా మగ్గుతున్నప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం, కరివేపాకు. చూడండి, అన్నీ మగ్గిపోయినాయి కదా. చూడండి, పసుపు వేసుకుందాం. చూడండి, కారం. చూడండి, అన్నీ వేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత చేపలు వేసుకుందాం. లైటింగ్ సరిగ్గా లేక మీకు అలా కనపడుతుంది. లైట్ లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఎలా కనపడుతుంది ఇక్కడ. చూడండి ఎలా కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చేప ముక్కలు వేసి అన్నీ మసాలా పట్టి మీకు లైటింగ్ కనప కలరింగ్ చూడండి. చూడండి, వాటర్ వేస్తాము. వాటర్ వేసాక ఉడకనివ్వాలి. చింతపండు పులుపు వేసుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, చేపల కర్రీ రెడీ. బెండకాయ సముద్రం గొరకలు చేపల కర్రీ రెడీ.